నమస్తే, నేను మీ సతీష్. అరెస్ట్ చేయండి జగన్ పై సుప్రీంకోర్టు సీరియస్. మరి ఏమిటి సుప్రీంకోర్టుకే ఆగ్రహం తెప్పించేలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చర్య అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు కొన్ని కేసులు, ఆ కేసుల పట్ల న్యాయస్థానాలు మరి ఏ రకంగా వ్యవహరిస్తాయి, ముఖ్యంగా దర్యాప్తు జరిగేటువంటి అధికారులు కావచ్చు, ఆ దర్యాప్తు సంస్థలు కావచ్చు, లేదంటే ఆ కేసులకు సంబంధించి నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు, వాళ్ళపైన ఉండేటువంటి నిఘా, వీటికి కారణాలు ఏమిటి అనేటువంటిది క్లుప్తంగా ఒక నిమిషం మనం చర్చించుకుంటే, ఏదైతే గనక ఒక కేసు ఏదైనా నమోదైతే ఆ కేసులో ఎవరైనా నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులుంటే వాళ్లపైన ఖచ్చితంగా దర్యాప్తు సంస్థలు, అలాగే దర్యాప్తు చేసేటువంటి అధికారులు, వీళ్ళకి సంబంధించినటువంటి నిఘా అనేటువంటిది ఉంటుంది. అదే క్రమంలో ఆ కేసుని డీల్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కావచ్చు, ఆ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఉంటారో అందరిపైన కూడా ఒక ప్రత్యేక నిఘా ఉంటుంది. కారణం ఏమిటి అంటే ఎక్కడా కూడా ఆ కేసు అనేటువంటిది నీరు గారకూడదు, దానిపైన ఏ రకమైనటువంటి ప్రభావం జరగకూడదు. ఏదైనా కానీ విచారణ అనేటువంటిది, దర్యాప్తు అనేటువంటిది నిష్పక్షపాతంగా జరగాలి. మరి అందులో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజున మేలు జరగాలి, బాధితులకి న్యాయం జరగాలి. ఎవరైతే నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి నిందితులు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఇది మన దేశంలో ఉన్నటువంటి చట్టాలు కానీ న్యాయాలు కానీ చెప్పేటువంటిది, పాటించేటువంటి సూత్రాలు. అందులో భాగంగా ఎవరైనా కూడా తప్పు చేసినా, ఎవరైనా కూడా ఇందాక చెప్పినట్లు కేసుల్ని ప్రభావితం చేసేలా వ్యవహరించినా, అది నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే కనుక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడైనా ప్రలోభాలకి తలొగ్గో లేదా ఏదైనా ఒత్తిళ్లకి తలొగ్గో ఈ రకంగా కేసుల పైన ప్రభావం చూపేటువంటి చర్యలకు పూనుకుంటే వాళ్ళ పట్ల న్యాయస్థానం కూడా కొంత కఠినంగా వ్యవహరిస్తుంది, వాళ్ళకి శిక్షలు కూడా విధిస్తుంది. అలా శిక్షలు పడ్డటువంటి ఒక కేసుని ఉదాహరణగా మనకి ఏముంది అని చెప్పుకోవాలి అంటే మరి ఏదో ప్రత్యేకంగా అక్కర్లేదు, వల్లభనేని వంశీ కేసునే చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం గన్నవరంలో ఉన్నటువంటి ఆ పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో A71గా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశాడు? అసలు ఆ కేసు లేకుండా చేద్దాము అని చెప్పేసి ఒక అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉంటాడో సత్యవర్ధన్, అతన్ని కిడ్నాప్ చేసి అతనిపైన దాడి చేసి అతని చేత న్యాయస్థానంలో ఒక తప్పుడు వాంగ్మూలాన్ని ఇప్పించాడు. దాని పర్యవసానం ఏమైంది? ఈ రోజున వల్లభనేని వంశీ A1గా సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. అయితే ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినటువంటి కేసు ఉందో ఆ కేసును కూడా ప్రభావితం చేసేందుకు వల్లభనేని వంశీ ప్రయత్నం చేశారు. ఆ కేసుతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి A71గా అందులో నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, A71 నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, అతను ఫిర్యాదుదారుణ్ణి కిడ్నాప్ చేయడం అంటే కేసుని ప్రభావితం చేయడమే. ఈ రోజున కేసుని ప్రభావితం చేయడం అనేటువంటిది మన న్యాయశాస్త్రాల ప్రకారంగా, మనకున్నటువంటి చట్టాల ప్రకారంగా ఖచ్చితంగా శిక్షార్హమైనటువంటి ఇది. కాబట్టి ఆ చర్యకి మరి పర్యవసానంగానే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. దాదాపు 135 రోజులుగా ఆయన జైల్లో ఉండి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఆ ఒక్క కేసే కాదు, ఆయన పైన అనేక కేసులు ఉన్నాయి. అయితే ఏదైతే గనక కేసులని ప్రభావితం చేసే విధంగా వ్యవహరించడం అనేటువంటి దానికి ఒక కేస్ స్టడీగా వల్లభనేని వంశీ కేసు కనిపిస్తూ ఉంది మనకి ఒక ఉదాహరణగా. అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా ఒక కేసుని ప్రభావితం చేసేటువంటి చర్యకు పూనుకున్నారు. దీనిపైన AndhraPradesh ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించబోతా ఉంది. సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడ ఒక పిటిషన్ దాఖలు చేయబోతా ఉంది. మరి అది దాఖలు చేసి తమ వాదనలు వినిపించినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు కూడా లైన్ క్లియర్ అవుతుంది. ఆయన పైన సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా ఖచ్చితంగా ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి, అసహనం వ్యక్తం చేసేటువంటి చర్యనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేశారు. మరి అంతలా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అనుమానాలే మీకు కలగచ్చు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చర్య ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, మొన్న ఏదైతే గనక సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో ఎవరో ఏడాది క్రితం బెట్టింగ్ వేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి బెట్టింగ్ వేసి ఆ బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి, ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన పెట్టుకున్నాడు. ఆ పర్యటన ఎంత వివాదాస్పదంగా మారింది, అది ఏ రకంగా విషాదాంతంగా ముగిసిందో అందరికీ తెలిసిందే. ఆ పర్యటనలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేసేటువంటి ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కింద పడి సింగయ్య అనేటువంటి వ్యక్తి మృతి చెందాడు. ఆ మృతి పైన ఒక కేసు కూడా నమోదైంది. అందులో దాదాపు 6గురిని నిందితులుగా చేర్చారు. A1గా కార్ డ్రైవర్ వెంకటరమణారెడ్డి, A2గా జగన్మోహన్ రెడ్డి, A3, A4, A5, A6గా మాజీ మంత్రులు పేర్ని నాని, Vidadala Rajini, అలాగే రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి పిఏ అయినటువంటి కె నాగేశ్వరరెడ్డి, ఈ ఆరుగురిని కూడా ఆ కేసులో నిందితులుగా చేర్చారు. అందులో A1గా ఉన్నటువంటి వెంకటరమణారెడ్డి డ్రైవర్ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు, విచారణ జరిపారు. ఇక మిగతాగా A2, A3, A4, A5, A6గా ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం తమపై నమోదైనటువంటి కేసుని క్వాష్ చేయాలి అంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ జరగ్గా 2 సార్లు వాయిదా కూడా పడినటువంటి పరిస్థితి. ఇక మూడోసారి ఆ పిటిషన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ ఏదైతే విచారణకు వచ్చినటువంటి క్రమంలో మరి దానిపైన కూడా అటు ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ ఎవరైతే దమ్మాలపాటి శ్రీధర్, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్, వీళ్ళిద్దరూ కూడా న్యాయస్థానంలో వాదనలు వినిపించారు. వాడివేడి వాదనలే జరిగినాయి. ఇక వాదనలు విన్నటువంటి న్యాయస్థానం కూడా ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి క్వాష్ పిటిషన్ ఉందో మరి క్వాష్ చేయలేదు, కానీ దానిపైన 2 వారాల పాటు ఈ కేసు పైన స్టే విధించింది. ఈ 2 వారాల పాటు పోలీసులు కానీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన బ్యాచ్ ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఎవరిపైనా కూడా ఏ రకమైనటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దు అంటూ కూడా వాళ్ళకి స్టే విధించినటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలుస్తారా, అసలు అరెస్ట్ చేస్తారా, ఏం చేయబోతా ఉన్నారు అనేటువంటి ఉత్కంఠ మాత్రం చాలా రోజులుగా అదేదో సస్పెన్స్ లాగా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఇప్పుడు హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి ఈ పరిణామం మరి ఒకంత ప్రభుత్వానికి కూడా ఆశ్చర్యం కలగజేసినటువంటి అంశంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేస్తారు అని చెప్పి అంతా భావించారు. కారణం ఏమిటి అంటే అక్కడ సాక్ష్యాలు కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే గనక ఆ వీడియో ఉందో, ఎవరైతే సింగయ్య అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి వాహనం కిందే పడి మృతి చెందాడు, దానికి సంబంధించి డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో వెంకటరమణారెడ్డి, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఉంది, ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం కూడా, అది కూడా రిమాండ్ రిపోర్ట్లో జతపరిచినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని మిగతా బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా విచారణ అనంతరం అరెస్ట్ చేస్తారు అనుకుంటున్నటువంటి క్రమంలో మరి హైకోర్టులో క్వాష్ పిటిషన్ పైన ఈ రకంగా 2 వారాల పాటు స్టే రావటం అనేటువంటిది ఎవరు ఊహించినటువంటి పరిణామం. అయితే హైకోర్టు ఏదైతే గనక ఈ రోజున 2 వారాల పాటు స్టే ఇచ్చిందో దానిపైన ప్రభుత్వం కూడా సమాలోచనలు చేస్తూ ఉంది. 2 వారాల పాటు ఆగటమా, ఆ తర్వాత వాదనలు వినిపించడమా? ఎందుకు అంటే నిన్న హైకోర్టులో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కూడా ఏవైతే గతంలో వాయిదాలు తీసుకున్నప్పటికీ నిన్న ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీధర్ గారు తమ వాదనలు వినిపిస్తూ ఏదైతే తమకి మరొక వాయిదా కూడా కావాలి అని చెప్పి కోరారు. కారణం ఏమిటి అంటే వాళ్ళ దగ్గర ఏదైతే అంటే ప్రభుత్వం దగ్గర అటు పోలీసుల దగ్గర ఏవైతే ఆధారాలు ఉన్నాయో, ఆధారాలు ఉంటే వాళ్ళ దగ్గర వీడియో రూపంలో ఉన్నటువంటి ఆధారాలు, దానికి సంబంధించి ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి. అదే సమయంలో పూర్తిగా ఎవరి దగ్గర అయితే గనక ఈ వీడియో లభ్యమైనాయో వాళ్ళని కూడా విచారణ జరపాలి. ఎందుకంటే న్యాయస్థానం ముందర ఏవైనా సాక్ష్యాలు పెట్టేటప్పుడు అవి పకడ్బందీగా పెట్టాలి, అందులో ఎక్కడా కూడా తప్పులు లేకుండా పెట్టాలి. తప్పులు లేవు అని రుజువు చేసేటువంటి బలం కూడా ఏదైతే ప్రభుత్వం దగ్గర ఉండాలి. కాబట్టి ఈ రోజున పూర్తిగా దీనిపైన పూర్తి స్థాయి నివేదిక అందించడానికి ఆధారాలన్నీ కూడా సవ్యమైనట్వే అని నిర్ధారించుకోవడానికి మరికొంత సమయం కావాలి. వీడియో అయితే ఉంది, అది సోషల్ మీడియా ద్వారా దొరికింది. ఆ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీడియో మరి దాన్ని కూడా నిర్ధారించుకోవాలి. ఎందుకంటే అది ప్రభుత్వం యొక్క బాధ్యత. బాధ్యతారహితంగా ఏదో మా దగ్గర ఓ వీడియో ఉంది, ఇది తీసుకుని మీరు అరెస్ట్కి ఇచ్చేసేయండి, లేదంటే కనుక వాళ్ళని రిమాండ్కి ఇచ్చేసేయండి అని చెప్పి ప్రభుత్వం, బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఆ విధంగా చేయదు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటువంటి విషయంలో అరే మీరు ఏం కేసు పెడుతున్నారు చూపించండి అయ్యా అంటే ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు కూడా చెప్పకుండా ఆయన్ని అరెస్ట్ చేసి మీరు స్టేషన్కి వచ్చిన తర్వాత మీకు అప్పుడు నోటీసులు ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం మాత్రం అలా కాదు. పూర్తిగా అన్నిటికీ అన్ని ఆధారాలకి సంబంధించినటువంటి నివేదికలు వచ్చిన తర్వాత అవి వాస్తవం అని నిర్ధారించుకున్న తర్వాతే న్యాయస్థానం ముందర కూడా పెట్టాలి. కాబట్టి దానికి కొంత సమయం పడుతుంది అని చెప్పి కోరారు. అదే సమయంలో మరి దమ్మాలపాటి శ్రీధర్ గారు ఈ వాదనలు వినిపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఉన్నటువంటి లాయర్, మాజీ అడ్వకేట్ జనరల్ ఎవరైతే కనుక శ్రీరామ్ గారు, ఆయన తన వాదనలు కూడా వినిపిస్తాము అన్నారు. అయితే ఇక్కడ వాయిదా కోరుతున్నటువంటి సమయంలో వాళ్ళకి వాదనలు వినిపించేటువంటి అవకాశం ఇవ్వడం ఏమిటి, ఇద్దరికీ కూడా నెక్స్ట్ వాయిదాలో ఒకేసారి మా ఇరువురి వాదనలు కూడా వినాలి అని చెప్పి ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి దమ్మాలపాటి శ్రీధర్ గారు మరి న్యాయస్థానాన్ని కోరారు. కానీ న్యాయస్థానం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు లాయర్ వాదనలు విన్నారు. విన్న తర్వాత క్వాష్ చేయమని చెప్పి వాళ్ళు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయలేదు. కానీ ఇప్పటికున్నటువంటి ఆధారాల ప్రకారంగా మరి ఇంకా మీరు సమయం కావాలని కోరుతున్నారు కాబట్టి 2 వారాల పాటు స్టే విధిస్తున్నాం, అప్పటి వరకు తొందరపాటు చర్యలు ఏమీ తీసుకోవద్దు అంటూ ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశించింది. మరి ఏదైతే కనుక ఆ ఆదేశిస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో దానిపైన ప్రభుత్వం సమాలోచనలు చేస్తూ అయితే 2 వారాలు ఆగడమా, లేదంటే కనుక సుప్రీంకోర్టును ఆశ్రయించి మరి హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ఏదైతే ఉందో, విధించినటువంటి స్టే ఏదైతే ఉందో దాన్ని తొలగించే విధంగా ఆదేశాలు జారీ చేయాలి అంటూ కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయాలి అనేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున మరి జరిగినటువంటి ఒక ఘటన, చోటు చేసుకున్నటువంటి ఒక ఘటన, అది మాత్రం మరి AndhraPradesh ప్రభుత్వానికి అదేదో అంటారు కదా, లడ్డూ దొరికినట్లుగా దొరికిందనే చెప్పుకోవాలి. మరి అంతలా ఏమిటి వాళ్ళకి దొరికినటువంటి అంత గొప్ప లడ్డూ లాంటి అవకాశం? మరి అది వాళ్ళకి సుప్రీంకోర్టులో ప్రభుత్వానికి ఏ రకంగా వాళ్ళకి అనుకూలంగా మారబోతా ఉంది అనేటువంటిది చూస్తే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి ఒక కుటుంబాన్ని కలిశారు. ఆ కుటుంబాన్ని కలవడం పట్ల కూడా న్యాయవర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన ఏదైతే ఒక కుటుంబాన్ని పరామర్శించాము అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారో ఆ చర్య పైన న్యాయస్థానం ఏదైతే గనక భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఇదే అంశం రేపొద్దున సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి క్రమంలో AndhraPradesh ప్రభుత్వానికి కూడా ఇది ఒక లడ్డూ లాంటి అవకాశంగా మారేటువంటి అవకాశం, అంటే అంశంగా పరిణమించబోతా ఉంది అనేటువంటిది కూడా న్యాయవర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. మరి జగన్మోహన్ రెడ్డి ఏ కుటుంబాన్ని కలిశారు, ఏమిటి దాని ద్వారా ఆయనకి అరెస్ట్ అయ్యే స్థాయి పర్యవసానం లేదంటే గనక పరిణామం చోటు చేసుకోబోతా ఉంది అంటే, ఎవరైతే సింగయ్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడో, సరే ఆయన చనిపోయిన తర్వాత తమ పార్టీ కార్యకర్త కాబట్టి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆయన ఆ 10 లక్షలు కూడా అందజేయించారు ఆ కుటుంబానికి. కానీ ఈ రోజున ఆయన పైన కేసు నమోదై ఆ కేసులో నిందారోపణలు ఎదుర్కొంటూ A2గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం చేశారు? అదే సింగయ్య భార్య, ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా తాడేపల్లిలో ఉన్నటువంటి తన నివాసానికి పిలుచుకుని వాళ్ళందరినీ పరామర్శ పేరుతోటి ఫోటోలు దిగి ఫోటోషూట్లు చేసి వాటన్నిటిని కూడా బయటకు వదిలారు. వాటిని బయటకు వదులుతూనే సింగయ్య గారి భార్యతోటి ఓ వీడియో కూడా చేయించారు. అక్కడ మీడియాతోటి మాట్లాడిచ్చారు సింగయ్య గారి భార్యతోటి. అక్కడ కూడా ఏమిటి అంటే, అబ్బెబ్బే మాకు మా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారంటే ఎలమాలినటువంటి అభిమానం, మాకు ఆయన్ని చూడడం కోసం మా ఆయన వెళ్ళాడు, ఆయన ఏదో చనిపోయారు, కానీ మా మీద Nara Lokesh గారి మనుషులు కొంతమంది, అలాగే పోలీసులు వచ్చి ఒత్తిడి తెచ్చి మా చేత ఖాళీ పత్రాల మీద సంతకాలు చేయించుకున్నారు, మమ్మల్ని ఇలా చెప్పండి అలా చెప్పండి అని చెప్పేసి మా మీద ఒత్తిడి తెచ్చారు అని చెప్పేసి అని ఆవిడతోటి ఒక వీడియో చేయించారు. కానీ ఇదే అంశం అనేటువంటిది రేపు సుప్రీంకోర్టులో ప్రభుత్వం గనక పిటిషన్ రూపంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన అపీల్కి వెళ్ళినప్పుడు ఇది ఈ అంశాన్ని కూడా న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళడం ఖాయం. ఆ అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళినటువంటి క్రమంలో సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ రోజున సింగయ్య కుటుంబాన్ని పరామర్శించారో దానిపైన ఖచ్చితంగా సీరియస్ అవ్వడం ఖాయం. ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే ఎందుకు సీరియస్ అవుతారు, ఏమిటి కారణం అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సింగయ్య మృతి కేసులో A2గా ఉన్నారు. A2గా ఉంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, సింగయ్య కుటుంబ సభ్యుల్ని తన దగ్గరికి పిలిపించుకుని మాట్లాడడం అంటే వాళ్ళని ఏదో రకంగా ప్రలోభాలకు గురి చేయడమో, లేదా వాళ్ళ మీద ఏదో రకమైనటువంటి ఒత్తిడి తేవడమో, వాళ్ళని బెదిరింపులకు పాల్పడైనా సరే ఈ కేసుకు సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏం లేదనో, లేదంటే ఆయన చనిపోవడం మీద ఇంకేవో అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసని మాట్లాడించడం, ఇలాంటివన్నీ చేయడం అనేటువంటిది కూడా ఖచ్చితంగా సింగయ్య మృతి కేసు ఏదైతే ఉందో ఆ కేసు పైన ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. మరి నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఎవరైతే బాధిత కుటుంబీకులు ఉన్నారో వాళ్ళని నేరుగా పరామర్శించడం, వాళ్ళతోటి సమావేశం అవ్వటం, వాళ్ళని తన దగ్గరికి పిలిపించుకోవడం అంటే కేసు పైన ప్రభావం చూపించేటువంటి అంశమే. మరి ఆ కేసులో నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి కేసు పైన ప్రభావం చూపేటువంటి చర్యలకు పూనుకోవడం అంటే న్యాయస్థానాలు చూస్తూ ఊరుకుంటాయా? చూస్తూ ఊరుకోవు కదా. ఇదే అంశాన్ని రేపు AndhraPradesh ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టులో కూడా ఈ అంశాన్ని వాళ్ళు వేసేటువంటి పిటిషన్ అపీల్కి వెళ్ళేటువంటి క్రమంలో ఈ అంశాన్ని కూడా న్యాయస్థానం ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఈ అంశం పైన సీరియస్ అవ్వడంతో పాటు జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే హైకోర్టు క్వాష్ పిటిషన్ పైన ఏదైతే 2 వారాలు స్టే ఇచ్చిందో ఆ స్టేని కూడా తొలగిస్తూ జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేసేందుకు లైన్ క్లియరెన్స్ ఇస్తుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో అయితే 2 వారాలు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం మరి అపీల్కి వెళ్తుందా, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తుందా, లేదు ఈ లోపే ఆశ్రయిస్తుందా తెలియదు. కానీ అతి త్వరలో మాత్రం AndhraPradesh ప్రభుత్వం మరి సుప్రీంకోర్టులో హైకోర్టు ఇచ్చినటువంటి స్టే పైన అపీల్కి వెళ్ళినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆ తర్వాతి పరిణామం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టే ఉంటుంది అనేటువంటి సంకేతాలు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.